గౌరి మంగళం మా తల్లి మంగళం, తదియ గౌరీదేవి నిత్యమంగళం. గౌరి మంగళం మా తల్లి మంగళం, తదియ గౌరీదేవి నిత్యమంగళం. పూల కొమ్మల పొదరిల్లు కట్టితి, కోరి కోరి కొమ్మరెమ్మ ఏరి తెచ్చితి. గౌరి మంగళం మా తల్లి మంగళం, తదియ గౌరీదేవి నిత్యమంగళం. మల్లె జాజులు సంపంగి పువ్వులు, చామంతి కనకాంబర షోడశ పూలు. గౌరి మంగళం మా తల్లి మంగళం, తదియ గౌరీదేవి నిత్యమంగళం. పత్తి సొమ్ములు పగడాలు కెంపులు, గాజులు గజ్జలు కళ్ళ కాటుక. గౌరి మంగళం మా తల్లి మంగళం, తదియ గౌరీదేవి నిత్యమంగళం. తదియ నోములే చేసితిమమ్మ, హరితాళిక గౌరీ నీకు హారతులమ్మ. గౌరి మంగళం మా తల్లి మంగళం, తదియ గౌరీదేవి నిత్యమంగళం.